మరి మూడో రిక్వెస్ట్, ఇంకా నేను ఇది చెప్పి ముగిస్తా. మూడో రిక్వెస్ట్ నేను ఇతర మత సోదరులకి మరియు పొలిటికల్ పార్టీ అపోజిషన్ లీడర్లకు కూడా అడుగుతున్నా. నేను ఒకటే చెప్తున్నా, హిందూ ముస్లిం సిక్కి సాయి భాయ్ భాయ్ లాగా బతుకుదాం, కలిసి బతుకుదాం, బంగారం లాగా బతుకుదాం. మీ సెల్లుబాయ్ సినిమాలు మేము చూస్తున్నాం, బజరంగి బాయిజాని చేసినాం మేము ఆయన ఒప్పుకుంటే, మరి ఆ విధమైన స్ఫూర్తితో బతుకుదామని చెప్పి ప్రతి ఒక్క సోదరుని నేను ఇక్కడ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రాధేయపడుతున్నా. ఎందుకంటే మిమ్మల్ని మమ్మల్ని వాళ్ళు ప్రేరేపిస్తారు నాయకులు. మీ నాయకులు మిమ్మల్ని ప్రేరేపించినా మిమ్మల్ని వాడుకొని వదిలేస్తారు కనుక జాగ్రత్తగా ఉందాం మనము. నేను రెండు చేతులు జోడించి మరీ అడుగుతున్నా, ఎట్టి పరిస్థితులలో మనం కొట్లాడుకోవద్దు. ఇది రామరాజ్యం, బంగారు భవిష్యత్తు ఉంటుంది మనకి, అంత మంచి జరుగుతుందని ఈ సందర్భంగా చెప్తున్నా. మరి వీడు దండం పెట్టి చెప్తున్నాడు, వీనికి వినాల్సిన అవసరం లేదు, వీడు ఇట్లనే చెప్తాడు, ఏమీ చెయ్యడు అనుకోవద్దు. గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ అపోజిషన్ పార్టీ లీడర్లకు ప్రేరేపించేటోళ్ళకి చెప్తున్నా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి లోపల ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి లోపల యుక్త వయసులో దేశ స్వాతంత్రం కోసం మరణాన్ని సైతం లెక్క చేయకుండా ఉరికంబం ఎక్కి చిరునవ్వుతో స్వీకరించి ఏ దేశ్ కే లియే జాన్ they దేంగే అన్న భగత్ సింగ్ని తట్టి లేపుతా అందరి లోపల. మరి ఇరవై ఏడేళ్ళు ఇరవై ఏడేళ్ల జైలు కఠిన కారాగార శిక్ష అనుభవించి, ఇరవై ఏడేళ్ల కఠిన కారాగార శిక్ష అనుభవించి సంకెళ్ళేసింది నా చేతికి కాళ్ళకు తప్ప నా మనసుకు కాదు అని గుండెని రాయి చేసుకొని మరి బయటికి వచ్చి హిందూ మహాసభని వెళ్ళిన వీర్ సావర్కర్ని తట్టి లేపుతా అందరి లోపల అని చెప్తున్నా. మాది krishna dharma parishad. మంచికి మంచి, చెడుకు చెడు, ధర్మో రక్షతి రక్షిత అని నమ్మే వ్యక్తులం మేము. సుఖ దుఃఖే సమయకృత్వ లాభ లాభో జయా జయో తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమావప్స్యాసి. కృష్ణుడు అంటాడు, సుఖమున్నా దుఃఖమున్నా, లాభమున్నా నష్టమున్నా, జయమున్నా అపజయమున్నా అర్జున లెవ్వుని గాంధీవం బట్టు బాణం కొట్టు అంటాడు. మరి ఆనాడు ఆనాడు మరి కురుక్షేత్ర యుద్ధంలో ఏ విధంగానైతే కౌరవుల మీద లక్షల బాణాల వాన కురిపించి క్షత్రియ పరాక్రమం అంటే రుచి చూపించిన ఆ క్షత్రియుణ్ణి, ఆ అర్జునుణ్ణి తట్టి లేపుతా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా.